మకర సంక్రాంతి పండుగ పురస్కరించుకొని తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల స్వతంత్ర ఛానల్ ముగ్గులు పోటీ నిర్వహిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం దుంపల గడపల ముగ్గు పోటీలు జరుగుతున్నాయి. ముగ్గుల పోటీల్లో పాల్గొనేందుకు మహిళలు తరలివచ్చారు. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం దుంపగడపలో ఏర్పడుతున్న స్వతంత్ర టీవీ ముగ్గుల పోటీలకు ఇక్కడ అయితే చాలామంది మహిళలు పాల్గొనడం జరిగింది. అలాగే సంక్రాంతికి సంబంధించి మన స్వతంత్ర ఛానల్ నిర్వహిస్తున్న ముగ్గుల పోటీల్లో ఇక్కడ మొత్తం అందరూ కూడా మహిళలు పాల్గొన్నారు. కొన్ని విషయాలు ఇక్కడ అడిగి మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ముగ్గుల్లో పాల్గొనడానికి అసలు ఏంటి మీరు
చాలా సంతోషంగా ఉంది ఈ ముగ్గుల్లో పాల్గొనడం అనేది. అంటే ఊర్లో ఉన్న అందరు ఆడపడుచులు కూడా అందరూ కలిసి ఇలాగ పోటీగా కాకుండా స్నేహపూర్వకంగా ఇలా ముగ్గుల్లో పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా ఉంది మాకు.
యా, చాలా హ్యాపీగా ఉందండి to participate in the rangoli competition. So it is also one of the activity to encourage all the people to participate in the rangoli. Thank you so much for the participation and happy Sankranti to all.
చెప్పండి, ఇక్కడ ముగ్గుల ఏర్పాట్లకు సంబంధించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఆకివీడు మండలం దుంపగడప గ్రామం శ్రీ మారమ్మ తల్లి దేవ సన్నిధిలో ఇక్కడ అందరూ కూడా మహిళలు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడ మన స్వతంత్ర ఛానల్ వారు ఏర్పాటు చేసిన ముగ్గులు పోటీల్లో పాల్గొన్నారు. ఇది చాలా శుభానందకరమైన విషయం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మన స్వతంత్ర ఛానల్స్ వారు ఇలాగ కార్యక్రమం పెట్టి గ్రామంలో ఉన్న మహిళలను అందరినీ ప్రోద్బలం చేసి ఇలాగ గిఫ్ట్లు కూడా ఇచ్చి ప్రజెంటేషన్ ఇచ్చి అలాగ ప్రోద్బలం చేయడం చాలా ఆనందకరంగా ఉంది మాకు అందరికీ కూడా. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని కోరుతున్నాం.
ముగ్గుల పోటీలకు సంబంధించి మీ చిన్న మనవరాలు కూడా పాల్గొంది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. ఈ స్వతంత్ర ఛానల్ వారు ఈ ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో ఈ సంక్రాంతి రోజున ఈ ముగ్గులు పోటీలు పెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన సాంప్రదాయాన్ని మనం కాపాడినట్టు ఉంటుంది. బయటకు కూడా వెళ్లకుండా ఈ ముగ్గులు పోటీలు పెట్టి వాళ్ళని ప్రోత్సహించినట్టు కూడా ఉంటుంది. ఎక్కడ ఈ సంక్రాంతి అనేటప్పటికీ మహిళలు ఇంచుమించు ఇంట్లోనే ఉండిపోయి ఈ కార్యక్రమాలు అవి చేస్తారు. అలా కాకుండా వాళ్ళలో కూడా ఉత్సాహాన్ని నింపడానికి ఈ పోటీలు పెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం.
గత సంవత్సరాల్లో బాబీ ఇక్కడ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మా స్వతంత్ర టీవీ ఆధ్వర్యంలో మళ్ళీ ఈ ముగ్గులు పోటీ పెట్టడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం నుంచి కూడా ఏ విధంగా ఎదరగాలనుకుంటున్నారు?
ప్రతి సంవత్సరం కూడా స్వతంత్ర టీవీ మాకు మేము చేస్తామని ముందుకు రావడం. మా తమ్ముడు గత 4 సంవత్సరాల కింద ఇలా ముగ్గులు పోటీ పెట్టేవాడు, ప్రతి సంవత్సరం పెట్టేవాడు. వాళ్ళు లేని లోటు ఈ సంవత్సరం మాకు కొద్దిగా కనిపించింది. ఈ స్వతంత్ర టీవీ రావడం వల్ల ఆ లోటు భర్తీ అయిందని మేము అనుకుంటున్నాం. మహిళలు కూడా పాల్గొన్న మహిళలు కూడా నేను చెప్పగానే అందరూ కూడా ఉత్సాహంగా మేము కూడా పాల్గొంటాము అని మా బాబీని మళ్ళీ గుర్తు చేసుకోవడం జరిగింది. సో మాకు ఆ విధంగా మనిషి మా మధ్యలో ఉన్నాడు.
వాళ్ళ బెదర్ని కూడా అడిగి తెలుసుకుందాం.
ముందుగా స్వతంత్ర టీవీ ఛానల్ వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ గతంలో మా బావగారైన బాబీ గారు ఇక్కడ ముగ్గుల పోటీలు అవి నిర్వహించేవారు. ఆయన తదనంతరం ఇంకా తర్వాత కార్యక్రమాలు కొంచెం ఆగడం జరిగింది. మళ్ళీ అదే ఉత్సాహంతో స్వతంత్ర టీవీ వాళ్ళు కొంచెం మీకు మేము తోడుగా ఉంటాం, నిర్వహించండి, మహిళల్లో కొంచెం వాళ్ళకు కూడా పండగ వాతావరణం అది మనం ఏర్పాటు చేద్దాం అన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మహిళలందరూ యువతులు అందరూ చాలా ఉత్సాహంగా పోటీలో పాల్గొంటున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా పెద్దగా ఇంకా భారీగా చేయాలన్న ఆలోచనలో ఉన్నాం అందరం. ఇక్కడ ఉన్న యువకులు అందరూ కూడా, బాబీ యొక్క అభిమానులు అందరూ కూడా. ముందుగా స్వతంత్ర టీవీ వారికి ధన్యవాదాలు, మా ధన్యవాదాలు.
ఈ మారమ్మ గుడి సన్నిధిలో అందరూ ముగ్గుల పోటీ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లైఫ్లో ఎవరికాళ్ళు బిజీ బిజీ ఉన్న లైఫ్లో మేమందరం కూడా ఈ సంక్రాంతి పండుగ ద్వారా ఎక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, అలా సిటీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా కలుసుకుని మేమందరం కలుసుకుని ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీని ద్వారా అందరూ ఏమిటంటే ఈ కల్చరల్ యాక్టివిటీస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం, పైగా అందరూ ఒకసారి కలుసుకుని అందరూ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. గతంలో ఇక్కడ మా అన్నయ్య అయినటువంటి బాబీ గారు ఈ కార్యక్రమాలన్నీ చేసేవారు. సో ఆయన స్ఫూర్తితో ఇప్పుడు అందరూ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ చాలా గర్వపడే విషయంలో ఆనందంగా ఉంది.
ఇది ఇక్కడ విషయం అయితే కెమెరా పర్సన్ రాజుతో సతీష్, స్వతంత్ర టీవీ, దుంపగడప గ్రామం నుంచి.